హాజీపూర్ మండలంలోని వేంపల్లి ముల్కల్లలో శనివారం నిర్వహించిన ప్రజాపాలన శిబిరాన్ని ప్రజాపాలన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నోడల్ అధికారి ప్రశాంతి సందర్శించారు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గర్మిళ్ల ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కౌంటర్ని జిల్లా అదనపు కలెక్టర్ రాహుల్తో కలిసి ప్రజాపాలన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నోడల్ అధికారి ప్రశాంతి పరిశీలించారు. అనంతరం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని వేంపల్లి, ముల్కల్లా గ్రామాల్లో సందర్శించి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్న విధానాన్ని కౌంటర్ల నిర్వాహకుల్ని అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తులు తీసుకునే సమయంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. ఈ సందర్భంగా దరఖాస్తుదారులతో మాట్లాడి వివరాలు ఆరా తీయడంతో పాటు అధికారులకి సూచనలు చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్, కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రజల వద్ద నుండి దరఖాస్తులు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజాపాలనలో అలసత్వం వహించొద్దని, అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరించాలని సంబంధిత అధికారులని ఆదేశించారు. జిల్లాలోని అర్హులైన లబ్ధిదారులకి దశల వారీగా సామాజిక భద్రత, సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు అందించడం కోసం ఈ కార్యక్రమం అత్యంత ప్రతిష్టాత్మకంగా నూతన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. గ్రామ సభలు సజావుగా జరగాలని, ఆయా అధికారులు, బృందాలు ఎలాంటి అలసత్వం వహించవద్దని అన్నారు. దరఖాస్తుదారులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వీకరించాలన్నారు. సమన్వయంతో పనిచేసి జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే డెబ్బై శాతం మంది ప్రజలు దరఖాస్తు చేసుకున్నారని, త్వరలోనే ప్రభుత్వ ఆదేశాలతో దరఖాస్తు చేసుకున్న అన్ని సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. మంచిర్యాల జిల్లా అదనపు collector Rahul, Z P C E O Narender, D R D O Seshadri, Hajipur tahsildar Satish Kumar, M P D O Mohammed Abdul Hai, deputy tahsildar Haritha, మండల వ్యవసాయ అధికారిని మార్గం రజిత, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏబిసిడిఈఎఫ్ అలాగా. మీది అయిపోయిందా? ఇబ్బంది లేకుండా టైం
ఏ ఇబ్బంది లేదు మేడం. ఫామ్స్ ఇచ్చింది కదా ఫస్ట్, ఫామ్స్
అదే ఫామ్ ఇచ్చారు కాబట్టి మీ
ఫామ్స్ ఇచ్చారు కాబట్టి మాకు ఏ ఇబ్బంది లేదు.
ఈ ప్రజాపాలన ప్రోగ్రామ్కి నోడల్ ఆఫీసర్గా ఇక్కడ రావడం జరిగింది. ఇది ఉమ్మడి అధిక ఆదిలాబాద్ జిల్లా నాలుగు జిల్లాలు కూడా టూర్ చేసి ఈరోజు చూడటం సూపర్వైజ్ చేయడం జరిగింది. ఈరోజు మంచిర్యాల ఇప్పుడు ఈ వార్డుకి ఫస్ట్ టైం వచ్చాను ఇప్పుడు. సో ఇక్కడ దగ్గర దగ్గర fifty percent already applications submit చేయడం జరిగింది. మొత్తం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో అయితే ఇది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దగ్గర దగ్గర డెబ్బై శాతం వరకు అప్లికేషన్స్ ఆల్రెడీ ఎక్కడైతే ఆల్రెడీ జీపీస్ వార్డ్స్ కవర్ అయ్యి అక్కడ దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కవరేజ్ ఆల్రెడీ ఉందండి.